నమస్కారం. ఈరోజు ఏకాదశి పురస్కరించుకొని మన అనంతపురంలో శ్రీ 7 ఫంక్షన్ హాల్లో షష్ఠి పూర్తి కార్యక్రమం మరియు భీమరథ శాంతి పూజ కార్యక్రమాలు ఉదయం 5 గంటల నుండి ప్రారంభమయ్యి ఇప్పుడు 1:30కు సీతారాముల కళ్యాణము, వెంకటేశ్వర స్వామి కళ్యాణము మరియు శివపార్వతుల కళ్యాణం జరిగినది. ఇక్కడ ప్రతి ఏడాది లాస్ట్ ఇయర్ కూడా ఈ విజయ్ సాయి ఆధ్వర్యంలో అనంతపురంలోనే జరిగినది. ఈసారి కూడా సేమ్ అదే పద్ధతిలో. ఈసారి ఏంటంటే రెస్పాన్స్ చాలా ఎక్కువ వచ్చిందనమాట. దగ్గర దగ్గరగా 170 జంటలు పాల్గొనడం జరిగింది. తర్వాత వాళ్ళకి సంబంధించిన అందరూ కలిసి 2500 మంది పైనే వచ్చి భక్తులు పాల్గొన్నారు ఈ కార్యక్రమంలో. మాకు చాలా సంతోషం. ఇటువంటి కార్యక్రమానికి మన శ్రీ 7 ఫంక్షన్ హాల్ ఇవ్వడం నేను ప్రత్యేకంగా ఓనర్గా చాలా గర్వపడుతున్నాను. పైగా ఇటువంటి ఎన్నో కార్యక్రమాలకు మేము సహకరిస్తూనే ఉన్నాము. విజయ్ సాయి గారికి కానీ లేకపోతే ఇంకా ఇతర ఇతర వ్యవహారాలకు కానీ మేము చాలా సహకరిస్తూ ఉంటాము.
ఇక్కడ ఉచితంగా ఇది ఈ ఫంక్షన్ హాల్లో కూడా ఉచితంగా ఇచ్చామంటున్నారు, కరెక్టేనా?
ఇది ఫస్ట్ టైం కాదు, దాదాపుగా ఇది 7వసారో 8వసారో ఉచితంగానే ఇస్తున్నాం. ఉచితనం అనేది మా గొప్పతనం కాదు, కానీ స్వామి మాకు అలా దయదలిచినాడు కాబట్టి మేము ఇందులో పాత్రలై ఉన్నాం అంతే.
ఎన్నిసార్లు జరిగింటుంది సార్ ఇక్కడ?
ఇది దాదాపుగా 6-7 సార్లు జరిగింది. ఇది 6వసారి అనుకుంటా. హైదరాబాద్ నుంచి వచ్చారు స్వాములు, తర్వాత చిన్నజీయర్ స్వామి ఆశ్రమం నుంచి వచ్చారు, తర్వాత ఈరోజు తిరుక్కడి నుంచి వచ్చారు. అట్లా రకరకాలు జరిగినాయి అన్నమాట కార్యక్రమాలు. ముందుసారి దీపాలంకరణ అని, ఇంకా లాస్ట్ టైం ఏమో తిరుమలలో ఎటువంటి కార్యక్రమాలు అయితే జరుగుతాయో ఉదయం నుంచి సాయంకాలం వరకు లాస్ట్ టైము అన్ని కార్యక్రమాలు చేశామన్నమాట. ఈసారి ఓన్లీ ఈ షష్ఠి పూర్తి కార్యక్రమం, తర్వాత శివపార్వతుల కళ్యాణం, సీతారాముల కళ్యాణం మరియు వెంకటేశ్వర స్వామి కళ్యాణం చేశామన్నమాట.
6-7 సార్లు ఉచితంగా చేసాం, ప్రోగ్రామ్ కండక్ట్ చేసామంటున్నారు, ఉచితంగానేనా?
ఉచితంగా, ఏమీ ఛార్జ్ చేయలేదండి. అది ఇంకా దేవుడు అలా <laughs> నిర్ణయించాడు అంతే. మేము భక్తితో ఉన్నాం కాబట్టి వాళ్ళు భక్తితో మమ్మల్ని అడిగారు మేము కార్యక్రమం చేసుకుంటామని. అందుకు మేము ఇందులో పాల్గొని మా టీం అంతా, మా స్టాఫ్ అంతా పాల్గొని మేము ఎట్లయితే మా ఇంట్లో జరుపుకుంటామో అలా చేసుకుంటాం అనమాట. ఈ ప్రతి ఒక్క కార్యక్రమం ఎటువంటి ఏవి జరిగినా మేము స్వతహాగా పాల్గొని చేసుకుంటాం అనమాట. నమస్కారం.